సన్కిస్ అంటారు కదా, నేను ఇలా లేచిన వెంటనే టింగ్ అని అలారం కొట్టినట్టు వాడు కూడా లేచేస్తున్నాడు. చెప్తే నవ్వుతారు, నిజంగా తల దూకోవడానికి కూడా టైం లేక డెలివరీ తర్వాత ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయాలి అని C-Section అయిన తర్వాత నుంచి కాస్త యాక్టివ్గానే ఉన్నాను. ఒక 12 వీక్స్ అలా అయిన తర్వాత స్టిచ్ అనేది ఊడిపోయింది అనమాట. సో అలాగా స్పైన్కి ఇంజెక్షన్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి బ్యాక్ పెయిన్ అనేది ఉంటుంది డెలివరీ తర్వాత అని చెప్పారు. ప్రెసెంట్ అయితే నా వెయిట్ వచ్చేసి అదే ఫస్ట్ డెలివరీ అప్పుడైతే, సెకండ్ డెలివరీ అప్పుడు కాస్త గడిచిపోయిన కాలం మనం ఎలాగ వెనక్కి తీసుకురాలేం కాబట్టి
ఒక లాక్టేటింగ్ మదర్ ప్రెగ్నెన్సీ తర్వాత వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయడం అనేది చాలా చాలా కష్టం. రైటో తప్పో ఒక అడుగైతే ముందుకేసాను నేను. మీ అందరితో వెయిట్ లాస్ మీద నా వ్యూస్ అన్ని షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి.
హలో అండి, welcome to our channel Madhu mom of two. నేను మీ మాధురి వెంకటరెడ్డి. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను డెలివరీ తర్వాత ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయాలి అని, కానీ స్కూల్ వల్ల ఇంకా వేరే వేరే రీజన్స్ వల్ల స్టార్ట్ చేయలేకపోయాను. ఫైనల్గా నిన్న రాత్రి అనిపించింది అనుకోవడమే తప్ప చేయడం లేదు అసలు అని. అందుకే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత పిల్లల్ని ఒకసారి కియాన్కి పాలు ఇచ్చేసి పడుకోబెట్టేసి ఇంకా వాడు ఒక గంట సేపటి వరకు లెగడు అని కన్ఫర్మేషన్ వచ్చాక నేను షూస్ వేసుకుని ఇలాగా వాకింగ్ ఎటైర్లో బయటకు వచ్చేసి వాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ప్రాపర్గా ప్లాన్ చేసుకుని ఇలాగా 21 డేస్ ఛాలెంజ్ అని, 60 డేస్ ఛాలెంజ్ అని అలా చేద్దాం అనుకున్నాను. కానీ ప్లాన్ చేసుకుంటే అసలు ఏది వర్కౌట్ అవ్వట్లేదు. అందుకే ఇంకా అనిపించింది చేసేద్దామని బయటకైతే వచ్చేసాను. యాక్చువల్గా పిల్లాడు లెగిస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందని జస్ట్ అగో అక్కడ కనిపిస్తుందా, అక్కడే అనమాట మా ఇల్లు. ఇక్కడిక్కడే జస్ట్ ఒక 100 మీటర్స్ దూరంలో అటు ఇటు వాక్ చేస్తూ ఉన్నాను. ఏదో ఒకటి వాక్ చేయడం అయితే వాక్ చేయడమే కదా, ఎంత దూరం వెళ్తే ఏంటని ఇంటి దగ్గరే వాక్ చేస్తున్నా. ఇన్ కేస్ వాడు లెగిసినా ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి ఫీడ్ చేయడానికి ఉంటుంది అని. ఆ వాడికైతే ఇప్పుడు 1.5 ఇయర్స్. కాకపోతే నేను బయట పాలు అంటే ఇలా డే టైం మార్నింగ్ లేచిన వెంటనే అయితే అలవాటు చేయలేదు. డే మొత్తంలో అయితే కొంచెం కొంచెం ఆవు పాలు తాగుతాడు, కానీ మార్నింగ్ లెగిసినప్పుడు పడుకుంటున్నప్పుడు ఇంకా నేనే ఫీడ్ చేస్తూ పడుకోబెట్టాలన్నమాట. అక్కడే ఇబ్బంది వచ్చి పడింది. నేను ఇలా లేచిన వెంటనే టింగు అని అలారం కొట్టినట్టు వాడు కూడా లేచేస్తున్నాడు. అదొక మెయిన్ రీజన్ అసలు ఇన్ని రోజులు నేను వాకింగ్ అది స్టార్ట్ చేయకపోవడానికి. అగో అక్కడ ఆ రౌండ్ చూసారా, ఈ రౌండ్ ఇలా తిరిగి ఇంటి వరకు వెళ్ళొస్తే టోటల్గా నాకు 200 మీటర్స్ అవుతుంది. అంటే ఒక రౌండ్ వేస్తే 200 మీటర్స్. సో అలా ఒక 5 రౌండ్స్ వేస్తే 1 కిలోమీటర్ అయినట్టు లెక్క అనమాట. ఇప్పుడైతే వాచ్ అది డిశ్చార్జ్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టొచ్చా, వెళ్ళిన తర్వాత అది ఎలా సెట్ చేసుకుంటాను, వెయిట్కి బట్టి మనకి క్యాలరీస్ అవన్నీ ఎలా కౌంట్ అవుతాయి, ఇంకా స్టెప్స్ ట్రాకర్ అవన్నీ ఎలా చేసుకోవచ్చు, స్లీప్ ట్రాకింగ్ కూడా ఉన్నది నా వాచ్లో, అదంతా కూడా చూపిస్తాను వాచ్ ఎలా యూజ్ చేయాలి ఏంటి అని. ఇన్ కేస్ తెలియకపోతే కనుక చూసి అలాంటి వాచ్ అయితే తెప్పించుకోండి. వెయిట్ లాస్ అవుదాం, ట్రాక్ చేసుకుందాము వెయిట్ లాస్ని, ఏం వర్కౌట్ చేసాం ఏంటి అనేది చాలా యూజ్ అవుతుంది. కాస్ట్ కూడా అంత ఎక్కువేం కాదు. ఆ వాచ్ అయితే ఒక 2.5 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను, ఇప్పుడు వరకు బాగానే పనిచేస్తుంది. బోట్ అనమాట. మేము కొన్నప్పుడే దగ్గరలో 2000 రూపీస్ పడింది, ఇప్పుడు ఇంకా తక్కువకే వచ్చేస్తుంది అనుకుంటా. ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అవుతుంది, ఓ సన్కిస్ అంటారు కదా అది. యాక్చువల్గా నేను కియాన్ కడుపులో ఉన్నప్పుడు 8th మంత్లో నేను లాస్ట్ వాక్ చేశాను అనమాట. 9th month వచ్చేసరికి కాస్త పొట్ట బరువుగా ఉంటుంది కదా, అప్పుడు గట్రా ఇంకా లైట్ తీసుకున్నాను. సో ఎప్పుడు 2022 ఆగస్ట్లో వాక్ చేశాను ఈ రోడ్డు మీద ఈ అటైర్తోని. మళ్ళీ ఇప్పుడు 1.5 year, 1 year 7 months అవుతుంది మళ్ళీ తిరిగి వాక్ చేయడానికి. యాక్చువల్గా ముందు నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను నేను, అంటే ఫస్ట్ డెలివరీ అప్పుడైతే భయపడ్డాను మళ్ళీ స్టార్ట్ చేయడానికి నిజంగా. కాకపోతే సెకండ్ అప్పుడు కొంచెం ధైర్యం వచ్చిందనమాట. సరే మన బాడీ మనకు తెలుసు కదా ఎంతవరకు తట్టుకుంటుంది ఏంటి అనేది కాస్త ఐడియా వచ్చి కాస్త త్వరగా స్టార్ట్ చేద్దామని c-section అయిన తర్వాత నుంచి కాస్త యాక్టివ్గానే ఉన్నాను ఆపరేషన్ అయిన తర్వాత. కాకపోతే ఏమైంది, ఒక 12 వీక్స్ అలా అయిన తర్వాత లాంగ్ కొంచెం ట్రావెల్ చేసామన్నమాట, ఒక 120 కిలోమీటర్స్ అలాగా. అప్పుడు చిన్నది స్టిచ్ అనేది ఊడిపోయింది అనమాట, అంటే అతికింపు కదా. సో అది ఊడిపోవడం వల్ల నాకు చాలా భయమేసింది. సరే ఇంకేదైతే అయ్యింది అది అని ఇంకా 1 year తర్వాతే స్టార్ట్ చేద్దాము అన్నట్టు ఇంక భయం పెట్టేసుకుని అలా ఉండిపోయాను. ఇంకా బిలాస్పూర్ వచ్చిన తర్వాత నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నా సరే ఇంక ఇద్దరు పిల్లలతో ఏమవుతుంది చెప్పండి పని. నా గురించి నాకు చూసుకోవడానికే టైం దొరకట్లేదు. అసలు చెప్తే నవ్వుతారు, నిజంగా తల దూకోవడానికి కూడా టైం లేక 5-6 రోజులకి నీట్గా కోమ్ చేసుకునేదాన్ని. ఎప్పుడు ఇలా ఇగో ఈ బన్నీ ఎలా అయితే పెట్టుకున్నానో అలాగే పెట్టుకొని ఉండేదాన్ని. ఇంకా ఫిజికల్ ఎక్సర్సైజ్కి ఇంకేం టైం ఉంటుంది. ఇప్పుడంటే కొంచెం కియాన్ పెద్ద అయ్యాడు, ఇంకా సమ్మర్ హాలిడేస్ ఒకటి వచ్చాయి, కిట్టు చూసుకుంటాడు కియాన్ని కొంచెం ఏడుస్తుంటే గట్ట. ఇంకా అదే ధైర్యం చేసి ఇలా బయటకు వచ్చాను నేను. వీలైతే ఎవ్రీ పార్ట్ మెజర్మెంట్స్ కూడా తీసుకోవాలి, హ్యాండ్స్ అని, థైస్ అని, బాడీ అని, వెయిస్ట్ అని, మొత్తం మెజర్మెంట్స్ అన్నీ తీసుకొని మొత్తం ప్రాపర్గా వెయిట్ లాస్ జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. ఈ రోజు అంటే కుదిరింది, రోజు ఇలా అవుతుందో లేదో తెలీదు, కుదురుతుందో లేదో. వీలైనంత మట్టుకి ఇంకా ఫిజికల్ దాని మీద పడకపోతే, ఫిజికల్ ఎక్సర్సైజ్ మీద ఇంకా నడుం నొప్పి ఒక రేంజ్లో ఉంటుంది. వెయిట్ పెరిగితే ఎన్ని కష్టాలు. ఇప్పుడు సింగిల్గా ఉన్నామనుకోండి వెయిట్ పెరిగినా పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ ఇప్పుడు వెయిట్ నా బరువు నేను మోసుకోవాలి, మళ్ళీ వంట చేసేటప్పుడు గట్టా కియాన్ ఇలా ఎత్తుకొని చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా వాడి బరువు నా బరువు అంతా నా నడుము మీద పడి అసలు నరకం చూస్తున్నాను. నైట్ టైం పడుకున్నప్పుడు అయితే ఎంత పెయిన్ వస్తుందో. ఈ నడుము నొప్పి వచ్చేసి నాది సిజేరియన్, స్పైనల్ది ఇచ్చారు ఇంజెక్షను. సో అలాగా స్పైన్కి ఇంజెక్షన్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి బ్యాక్ పెయిన్ అనేది ఉంటుంది డెలివరీ తర్వాత అని చెప్పారు డాక్టర్ అయితే. కాకపోతే నాకు ఇంకా ఎక్కువ ఎందుకు వస్తుందంటే కొంచెం వెయిట్ కూడా ఎక్కువ ఉన్నాను అండ్ పిల్లాడిని ఎత్తుకుని పనిచేస్తున్నానని వస్తుంది. కాస్త పిల్లాడిని ఎత్తుకోవడం తగ్గించి కొంచెం వెయిట్ అది తగ్గితే అసలు ఏ మందులు అక్కర్లేదు, ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అని అడ్వైస్ చేశారు డాక్టరు. ప్రెసెంట్ అయితే నా వెయిట్ వచ్చేసి 85.6 కిలోస్ ఉన్నది. నేను ఇంత హయ్యెస్ట్ వెయిట్ ఎప్పుడూ రాలేదు. ప్రెగ్నెన్సీలో అయితే వచ్చాను, అదే ఫస్ట్ డెలివరీ అప్పుడైతే 93 కిలోస్ వరకు అయ్యాను. సెకండ్ డెలివరీ అప్పుడు కాస్త వెయిట్ తగ్గడం కష్టం అని అర్థమయ్యి ముందు నుంచే కాస్త కేర్ తీసుకుంటూ తీసుకుంటూ ఒక 88 కిలోస్ వరకు వచ్చాను అనమాట. ఇప్పుడైతే 85. ప్రెగ్నెన్సీ నార్మల్ ప్రెగ్నెన్సీ లేనప్పుడు గటా అయితే నాది మ్యాక్సిమం వెయిట్ వచ్చేసి 82 అనమాట. ఇప్పుడు అది కూడా దాటుకుని వచ్చేసరికి ఓ my God అనిపించింది నాకు. మామూలుగా అయితే మాకు కొంచెం బోన్ వెయిట్ ఎక్కువ, అందుకని కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నా సరే చిన్నప్పటి నుంచి పెద్ద పట్టించుకునేదాన్ని ఏం కాదు. కానీ మరీ ఇలాగా ఉండాల్సిన వెయిట్ కన్నా ఒక 25-30 కేజెస్ ఎక్కువ ఉండేసరికి ఇప్పుడు అనిపిస్తుంది, అయ్యే బాబోయ్ చిన్నప్పటి నుంచి ఎందుకు తగ్గించుకోలేకపోయాను, చిన్నప్పుడు అయితే ఇంకా సింగిల్గా ఉండేదాన్ని, త్వరగా తగ్గేదాన్ని, త్వరగా మెయింటైన్ చేయొచ్చు. గడిచిపోయిన కాలం మనం ఎలాగ వెనక్కి తీసుకురాలేం కాబట్టి రియలైజ్ అయ్యి ఇప్పుడు ఏం చేయాలో దృష్టి పెడదాం అనుకుంటున్నాను. ఇప్పటికైతే ముందు చూపించిన రౌండ్స్ ఒక 9 రౌండ్స్ అయ్యాయి, అంటే దగ్గరలో 1.5 కిలోమీటర్ నడిచినట్టు అనమాట. కియాన్ కడుపులో ఉన్నప్పుడైతే దగ్గరలో 2.5-3 కిలోమీటర్స్ నడిచేసేదాన్ని ఏమీ ఆయాసం లేకుండా. ఇప్పుడు పొట్ట కూడా ఫ్రీ అయిపోయింది, కియాన్ గడు బయటకు వచ్చేసాడు. ఇంకా నేను ఈ 1.5 కిలోమీటర్ నడిచేసరికి కొంచెం ఆయాసం కూడా వస్తుంది. ఇన్ని రోజులు గ్యాప్ వచ్చేసింది కదా, అందుకేనేమో. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయి స్మార్ట్ వాచ్ అవన్నీ ఎలా యూస్ చేయాలి ఏంటి చెప్పేస్తాను. ప్లస్ దాంతోపాటు కొంచెం బాడీ పార్ట్స్ మెజర్మెంట్ కూడా తీసేసుకుంటే నెక్స్ట్ ఇంకా ఎక్సర్సైజ్ అవి చేస్తున్నప్పుడు మధ్యలో ఎప్పుడన్నా చెక్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు, లేదంటే ఎప్పుడన్నా డిమోటివేట్ అయిపోతాం కదా, ఏంటి ఇంత చేస్తున్నాము ఇంకా తగ్గట్లేదు అనుకొని, అలాంటప్పుడు ఆ మెజర్మెంట్స్ చెక్ చేసుకున్నాం అనుకోండి కొంచెం మోటివేషన్గా ఉంటుంది అనమాట. అది ఐడియా, అందుకని మెజర్మెంట్స్ కూడా తీసేసుకుంటాను. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే ఇంకా బోల్డ్ అని వీడియోస్ నేను పెట్టాను ఛానల్లో, అన్నీ చూడండి. నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వెయిట్ లాస్ గురించి ఇంకా కిడ్స్ ఫుడ్ కూడా నేను చేద్దాం అనుకుంటున్నాను, ఈసారి తప్పకుండా కవర్ చేస్తాను, అవన్నీ రాబోతున్నాయి. So don't miss that.
ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే బెల్ సింబల్ దగ్గర ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుంది వీడియో పెట్టాక. వాచ్ గురించి అండ్ మెజర్మెంట్స్ అన్ని ఎలా తీసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి.